ఇట్లా వచ్చి ఇట్లా పోయి అక్కడ ఆపేసేది.
అందరికీ నమస్కారం. మా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకి గౌరవనీయులు గాజుల నారాయణ గారు దాదాపు 20,000 రూపాయల విలువ గల వాటర్ ప్యూరిఫైయరు పేద పిల్లల కొరకు అందించారు. అదేవిధంగా గౌరవనీయులు మొండయ్య సేటు గారు మా ప్రాథమిక పాఠశాలకి విద్యార్థులు సంస్కృత కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగా 40,000 రూపాయల విలువ గల డీజే సౌండ్ బాక్స్ను విరాళంగా అందించారు. అదేవిధంగా మా ప్రాథమిక పాఠశాల పద్మనగర్కి విద్యార్థులు ధరించడానికి టై, బెల్ట్, ఐడెంటిటీ కార్డ్స్, ఈ విధంగా దాదాపు ఒక 80 నుంచి 100 మంది విద్యార్థులకు 15-16 వేల విలువ గల టై బెల్టులు రాంప్రసాద్ అన్నగారు అందించారు. ఈ విధంగా మా పాఠశాలకి ఇందిరా పార్కు యోగా సభ్యులు, సిరిసిల్లలో ఉన్నటువంటి ప్రముఖ వ్యాపారవేత్తలు మా పాఠశాలకి సహాయ సహకారాలు అందించడం నిజంగా మేము గర్విస్తున్నాము. మీ సేవలు సదా సర్వదా ఎల్లప్పుడూ ఉండాలి. మీ ఆశీర్వచనాలు మా ప్రభుత్వ పాఠశాలల మీద ఎల్లప్పుడూ ఉండాలి. ఆర్థిక సహాయంతో పాటు ఏ సహాయం అడిగినా కానీ సహాయం చేస్తూ మా ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి వెనుక మీ హస్తం ఉంటుందని ఆశిస్తూ అందరూ మా ప్రభుత్వ పాఠశాలలకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే విద్యాలయాలే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నేటి విద్యాలయాలే దేవాలయాలు. ఎందుకంటే గతంలో పూర్వకాలంలో ఋషుల కాలంలో దేవాలయాలే విద్యాలయాలుగా కొనసాగినాయి. దేవాలయాలు విద్యాలయాలు రెండు ఒకటే. గుడికి చేసినటువంటి సేవ, బడికి చేసినటువంటి సేవ అది మన తరతరాల పాటు మన వెంట ఉంటుంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ ప్రభుత్వ విద్యాలయాలకి సేవ చేస్తూ, గుడికి సేవ చేస్తూ వారి యొక్క జన్మలు తరింప చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. కృతజ్ఞతలు.